అన్న పాండి అన్న.
సీమంతం చేయాలి ఇప్పుడు రాంబాబు గారికి. సంజన సంజన సంజన
అరే అంబటి, అరే అంబటి, అరే అంబటి, అరే అంబటి, అరే ఖబర్దార్ అంబటి రాంబాబు, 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 ఖబర్దార్ అంబటి రాంబాబు.
గంట గంట సంజన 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 గంట
అరగంట అరగంట బాబు బయటికి రమ్మను, గంట అరగంట తేల్చుకుంటాం.
గంట మా ప్రమాణ స్వీకార కన్నా రండి.
సంజన సుకన్యతో కుటుంబ సంజన సుకన్యతో సమయంగా అంబటి రాంబాబుని మేము ప్రమాణ స్వీకారానికి ఆహ్వానిస్తున్నాం.
వచ్చి ఒక అరగంట
సుకన్య చీర, సుకన్య గాజులు తీసుకొని పసుపు, అరే అన్ని సుకన్య కోసం మల్లెపూలు కూడా తెచ్చాము.
ఎన్ని మాటలు అన్నారా రే? ఎప్పుడు అనలేదురా ప్రపంచంలో ఎట్లాంటి మాటలు ఎక్కడ కూడా లేదు.
Down down Ambati Rambabu, down down Ambati Rambabu, down down Ambati Rambabu.
గంట అరగంట రాంబాబు, డౌన్ డౌన్ గంట అరగంట రాంబాబు, డౌన్ గంట అరగంట రాంబాబు, డౌన్ డౌన్ సుకన్య సంజన రాంబాబు.
ఏ అసెంబ్లీలో కానీ ఎక్కడ కానీ ఇలాంటి ఇవాళ మేము వచ్చి నీ ఇంటి ముందు ఇవాళ మేము చేయాల్సి వచ్చింది. లేకపోతే ఇవాళ ఎన్ని మాటలు అన్నావు.
ఇంకొకసారి మా చంద్రబాబు నాయుడు గారు కానీ మా లోకేష్ బాబు గారిని కానీ పళ్ళెత్తి మాట అంటే పళ్ళు ఊడగొడతారా ఆంబోతు రాంబాబు, ఒక్కటే గుర్తు పెట్టుకో. ఈరోజు అంబటి రాంబాబు అసెంబ్లీలో ఆంబోతు అరిచినట్టు మనందరం అరుపులు చూస్తా ఉన్నాం. ఇవాళ ఒకటే మ్యాండేట్ ప్రజలు ఇచ్చారు. ఎక్కడ దిక్కు లేని స్థితిలో ఇవాళ గుంటూరు జిల్లాలో, ఉమ్మడి గుంటూరు జిల్లాలో పల్నాడులో అడుగుపెట్టని స్థితిలో ఇవాళ రాంబాబు, ఆంబోతు రాంబాబు ఉన్న సంగతి మనందరం చూసాం. అరే రాంబాబు, నీకొక్కటే చెబుతా ఉన్నావు, నువ్వు అసెంబ్లీలో మా అమ్మ లాంటి అమ్మని నువ్వు విమర్శించిన చరిత్ర మర్చిపోతావారా? నువ్వు ఆంబోతులాగా, ఒక ఎదవలాగా, ఎదవర్నారలో ఎదవలాగా నిన్ను ప్రజలు పోలవరం మరి పట్టిసీమ పులిచింతల చూడమని పంపిస్తే అసెంబ్లీకి నువ్వు చూసింది సుకన్యాని, నువ్వు చూసింది సుకన్యాని. గంట అరగంట అని చెప్పి ఆ సుకన్యాలతో ఆడుకోవటమే నీకు పట్టిన దరిద్రంరా. ఇవాళ నీ వైసీపీ ప్రభుత్వం కూడా గంట అరగంట గాలతో మునిగిపోయి ఇవాళ ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనందరం చూసాం. ఒకటే గుర్తుపెట్టుకో రాంబాబు, నువ్వు ఇంకొకసారి గనక మా నాయకుల్ని ఎవరినైనా విమర్శిస్తే నీ పుచ్చ పగలగొట్టి పళ్ళు రాలగొట్టి నీ ఇంటి ముందు వేస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.